చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి ఉండాలి. కారు కట్టబడింది ఏంటి? తల్లి లేని తల్లి లేని పిల్ల కారు కారు కట్టబడితే ఇదైతే అడ్డుపడుతుందని ఈయన ఆపి దిగితే ఇలాగలా మూతి ఎలా పెట్టి ఏ గోతులో అయితే పడిపోతే ఆ గోయి దగ్గరికి తీసుకెళ్ళింది. తల్లి లేని మనిషిని కారు డ్రైవరు కారు నడిపేవాడిని తీసుకెళ్తే అతను ఏం చేశాడు? ఆ గోతులో ఉన్న లేడి పిల్లని పైకి తీసి కడిగి శుభ్రంగా స్నానం చేపించి ఆ తల్లి దగ్గర వదిలేసి ఈయన పని మీద ఈయన ఆ కారు ఎక్కుతాకి వెళ్ళిపోయాడు. నోరు లేని లేడి పిల్ల పెద్దది కాదండి, చిన్నపిల్ల. నిజంగా ఆ సన్నివేశం చూస్తున్నా కళ్ళంటే నీళ్ళు వచ్చినాయండి. లేడి పిల్ల ఆ వ్యక్తి కూడా వచ్చి కారు ఎక్కుతుంటే మో ఏం చేస్తుంది? కృతజ్ఞత కలిగి ఉంది, నా ప్రాణాన్ని కాపాడాడు, నన్ను రక్షించాడని.